Hello friends, me love and సపోర్ట్తో మీరు తీసుకుంటారనే నమ్మకంతో jewellery అయితే స్టార్ట్ చేశానండి అమూల్య కలెక్షన్లో. సో ఈ రోజు అయితే బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అయితే ఫస్ట్ మీకు నేను షేర్ చేస్తున్నాను. చాలా బాగున్నాయండి అండ్ నెంబర్ 1 క్వాలిటీ అన్నమాట. ఒకసారి చూడండి, మీరు చెప్పే వరకు గోల్డ్ కాదు ఇది అంటే ఎవ్వరు నమ్మరు, అంత మంచిగా ఉంది క్వాలిటీ అయితే. దీంట్లో మనకి ఏంటంటే కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడు కింద గ్రీన్ బీడ్స్ ఉన్నాయి కదా, ఇవి క్రిస్టల్ బీడ్స్ అన్నమాట. ఇదే ప్లేస్లో మీకు రెడ్ కలర్ ఉన్నాయి, అలాగే వైట్ ఉన్నాయి, మల్టీ కలర్ ఉన్నాయి, డిఫరెంట్ ఉన్నాయి. ఇక్కడ పీకాక్ లాగా వచ్చి ఎంత బాగుందో చూడండి jewellery అయితే చాలా చాలా బాగుంది క్వాలిటీ, నెంబర్ 1 క్వాలిటీ అండి. వెంటనే స్క్రీన్ మీద ఉన్న నంబర్కి స్క్రీన్ షాట్ చేసి Order అయితే ప్లేస్ చేసుకోండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా సరే Free Shipping. అలాగే దీని కాస్ట్ వచ్చేసి 620.